ఫ్రెండ్స్, కువైట్లో పనిచేసే వాళ్ళంతా, కువైట్లో ఎవరైతే పనిచేస్తున్నారో డ్రైవర్లు కానివ్వండి, ఇంట్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళు ఇంటికి వెళ్లే ముందు అంటే సాపర్ వెళ్లే ముందు వాళ్ళ బయోమెట్రిక్ అంటే ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేసుకోవాలి. అయితే ఈ అప్డేట్ చేసుకోవాలంటే ఇంతకుముందు ఒక నెల క్రితం డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోతే అప్డేట్ చేసేసేవారు. ఇప్పుడైతే క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఆన్లైన్లో మనం అపాయింట్మెంట్ చేసుకోవాలి. ఫస్ట్ డేట్ ఫిక్స్ చేసుకోవాలి. ఆ డేట్ వచ్చిన తర్వాత వాళ్ళు పలానా డేట్ ఇస్తారు. ఆ డేట్కి వెళ్తే మనకి వాళ్ళు అప్డేట్ చేస్తారు. ఇప్పుడు ఎందుకంటే ఆరో నెలలో చాలామంది ఇంటికి వెళ్తారు జూన్ నెలలోని. దానివల్ల ఇప్పుడు క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి appointment. అప్పుడు వాళ్ళు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్కి మీరు వెళ్ళి ఆఫీస్కి మీరు ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేసుకోవచ్చు. అయితే చాలామందికి ఏంటంటే ఇది ఆన్లైన్లో appointment ఎలా తీసుకోవాలో తెలీదు. అయితే నేను ఇప్పుడు ఈ వీడియో ఆన్లైన్లో ఈ appointment ఎలా చేయాలనేది నేను క్లియర్గా చూపిస్తాను. ఇంతకుముందు కూడా చాలామంది ఫేస్బుక్లోనే ఇంకా యూట్యూబ్లో కూడా పెట్టారు మన తెలుగు వాళ్ళు ఎలా చేయాలనేది appointment. అయితే నేను కూడా కొంచెం అది ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను కూడా చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఆన్లైన్లో appointment ఎలా తీసుకోవాలనేది అనేది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఫ్రెండ్స్, మీ ఫోన్లో ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుని సెర్చ్లో టైప్ చేయండి, మెటా కువైట్ అని టైప్ చేయండి. టైప్ చేసి ఎంటర్ కొడితే చూడండి ఫస్ట్ లింక్ వచ్చింది కదా మెటా పోర్టల్ అని. ఫస్ట్ లింక్ ఓపెన్ చేయండి. ఫస్ట్ లింక్ లోడ్ అవుతుంది కదా. లోడ్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. చూడండి, Meta login, civil I D password enter చేయమంటుంది కదా. అంటే ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంటే మీ సివిల్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేస్తే లాగిన్ అయిపోవచ్చు. లేకపోతే మీరు కింద రిజిస్టర్ యాజ్ న్యూ యూజర్ ఉంది కదా, మీరు కొత్తగా రిజిస్టర్ అయ్యే వాళ్ళు అయితే ఇక్కడ రిజిస్టర్ న్యూ యూజర్ కింద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. దాంట్లో మీ సివిల్ ఐడి నెంబరు, ఇంకా వెనకాల సివిల్ ఐడి వెనకాల సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబరు ప్లస్ మీ మొబైల్ నెంబరు, ఇంకా మీ ఫోన్లో ఈమెయిల్ ఉంటుంది కదా, ఆ ఈమెయిల్ అడ్రస్ కూడా కింద దాంట్లో ఎంటర్ చేయాలి. చూడండి, ఇవన్నీ నేను ఫిల్ చేస్తున్నాను. ఈమెయిల్ టైప్ చేసిన తర్వాత కింద బాక్స్లో టిక్ పెట్టాలి. యాక్సెప్ట్ టర్మ్స్ కండిషన్ ఉంది కదా, అది టికెట్ కూడా రిజిస్టర్ కొడితే ఇప్పుడు మీకు లోడ్ అయిన తర్వాత ఇప్పుడు మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేశారు కదా, ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. మొబైల్ నెంబర్కి ప్లస్ మీ ఈమెయిల్ ఎంటర్ చేశారు కదా, మీ ఈమెయిల్కి కూడా వస్తుంది. ఆ మొబైల్కి వచ్చిన నెంబర్ ఫస్ట్లో ఎంటర్ చేయాలి, ఈమెయిల్కి వచ్చింది కింద దాంట్లో ఎంటర్ చేయాలి. చూడండి, మీరు చెక్ చేసుకుంటే ఈమెయిల్ కూడా మీకు ఓటీపీ వస్తుంది. వచ్చిన తర్వాత కింద దాంట్లో మీరు పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. పాస్వర్డ్ రెండు రెండు సార్లు టైప్ చేసుకుంటే పాస్వర్డ్ సెట్ అయిపోద్ది. ఇప్పుడు కన్ఫర్మ్ కొడితే మీకు అకౌంట్ క్రియేట్ అయిపోద్ది అనమాట. చూడండి, కన్ఫర్మ్ కొడితే మీకు మీరు అకౌంట్లోకి లాగిన్ అయిపోవచ్చు. ఇప్పుడు మీరు appointment బుక్ చేయాలంటే ఇక్కడ appointment సెర్చ్ ఉంది కదా, ఈ సెర్చ్ మీద నొక్కితే మీకు చాలా ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ ఇందులో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే మళ్ళీ చాలా ఆప్షన్స్ వస్తాయి. ఇందులో డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ఐడెంటిఫికేషన్ ఉంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. మళ్ళీ ఇంకా చాలా ఆప్షన్స్ వస్తాయి. లాస్ట్లో ఉంది చూడండి బయోమెట్రిక్ ఎన్రోల్మెంట్ అని, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇప్పుడు ఓపెన్ అవుతుంది అనమాట అసలుదే.
ఇప్పుడు మీరు మీ ఏరియాకి సంబంధించిన గవర్నరేట్ ఎక్కడుందో చూసుకోవాలి. చూడండి, ఇక్కడ కువైట్లో హవాలీ, ఫర్వానియా, జహరా, ఇంకా చాలా ఐదారు గవర్నరేట్స్ ఉంటాయి ఇక్కడ. నేనైతే అహ్మదీ ఉంది కదా, the governorate select చేసి అప్లై కొడితే మనకి చూడండి వచ్చిన అపాయింట్మెంట్స్. చూడండి, సండే మూడో తారీఖుకి ఇది చాలా బిజీగా ఉంది, అంటే అన్నీ బుక్ అయిపోయినాయి అంట, అన్నీ రెడ్ కలర్లో చూపిస్తుంది. ఇంకా మండేకి, ట్యూస్డే, వెన్స్డే ఇవన్నీ కూడా రెడ్ కలర్లో కనపడుతున్నాయి, ఆల్రెడీ బుక్ అయిపోయినాయి అంట. స్లాట్స్ ఏమీ అవైలబుల్ లేవు. ఇంకా అలాగే మీరు డేట్ చూసుకోండి, పన్నెండు, పదమూడు, ఇంకా పద్నాలుగో తారీఖు, పదమూడు కూడా బుక్ అయిపోయినాయి. పద్నాలుగో తారీఖు ఇంకా లాస్ట్ అది, అంటే పద్నాలుగో తారీఖు వరకు కూడా మీకు ఖాళీ లేవు. ఇప్పుడు నేను వేరే గవర్నరేట్ సెలెక్ట్ చేస్తాను. అంటే ఇప్పుడు నేను అహ్మదీ చూశాను, అవ్వట్లేదు. నేను ఇప్పుడు వేరే గవర్నరేట్ కూడా చూసి, అంటే మీకు దగ్గరలో ఉన్న గవర్నరేట్ ఏదో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ముబారకల్ కబీర్ కూడా సెర్చ్ చేస్తాను నేను. చూడండి, మండే, ట్యూస్డే, వెన్స్డే ఇవన్నీ కూడా దేంట్లో కూడా ఖాళీ లేదు, అన్నీ బుక్ అయిపోయినాయి. మళ్ళీ వేరేది కూడా చూసుకోండి, మీకు దగ్గరలో ఉన్నది ఏది ఉందో. సబా అల్ సాలెం అంట, ఇది కూడా సెలెక్ట్ చేస్తాను నేను. ఇది కూడా చాలా బిజీగా ఉన్నాయి, అన్నీ బుక్ అయిపోయినాయి. పద్నాలుగో తారీఖు వరకు ఇది కూడా ఖాళీ లేదు. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చి వేరే గవర్నరేటు చూసుకోవాలి. చూడండి, ఇవి కింద ఉన్నాయన్నీ కూడా అవి కంపెనీలో పనిచేసే వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు. అవి మనం ఇంట్లో పనిచేసుకునే వాళ్ళు అయితే పైనే చూసుకోవాలి, ఆ గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా అవే చూసుకోవాలి. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే స్లాట్స్ ఏమీ అవైలబుల్ లేవు, అన్నీ బుక్ అయిపోయినాయి అంట. కాబట్టి మీరు నెక్స్ట్ డే కూడా ఇలాగే ట్రై చేయండి. ప్రాసెస్ మొత్తం ఇదే విధంగా చేయాలి. నెక్స్ట్ డే కూడా లేకపోతే కనుక మళ్ళీ నెక్స్ట్ డే ట్రై చేయండి, మీకు ఎప్పటికప్పుడు తగులుతుంది అనమాట.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఆన్లైన్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలనేది. మీరు ఏం చేయాలంటే, మీరు already user name password create చేసుకున్నారు కాబట్టి మీరు ప్రతిరోజు దీంట్లో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయిన తర్వాత ప్రస్తుతానికైతే మనకి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఖాళీ లేదు స్లాట్స్. మీరు ప్రతిరోజు లాగిన్ అయ్యి మీకు ప్రతి డేటు కూడా చెక్ చేసుకోండి. ఈరోజు పద్నాలుగు దాకా చూపిస్తుంది, రేపు పదిహేను వరకు, పదహారు వరకు మిగతా డేట్లన్నీ చెక్ చేసుకోవాలి. ఏ డేట్లో ఖాళీ ఉందో ఆ డేట్లో మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. నేను కూడా చెక్ చేస్తాను ప్రతిరోజును, ఏదో డేట్ ఖాళీ ఉంటే మీకు ఆ స్లాట్ ఎలా బుక్ చేయాలనేది కూడా నెక్స్ట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను, డేట్స్ అవైలబుల్ ఉంటే కనుక. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి మరిన్ని వీడియోల కోసం. మరి ఇంకా మన కువైట్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్.